ఈరోజు అనగా పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున శ్రీ సాయి గారు, ప్రసాద్ గారు, రాము గారు, నవ్వుడు శ్రీ నవ్వుడు లక్ష్మణరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన అమ్మా నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్లోని వృద్ధులకు మంచి ఉదయం మంచి టిఫిన్స్ ఏర్పాటు చేసినారు. వారిని భగవంతుడు చల్లగా చూడుగాక, వారికి అష్ట అష్టైశ్వర్యములు కల్పించి వారికి దీర్ఘాయుష్నివ్వుగాక. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ.
ఇగో చట్నీ
చట్నీ అంటే కలపమని చెప్పారండి కొబ్బరి అది కలిపి పర్లేదు.
కలిపాను కొద్దిగా అండి. ఇది సగం కలిపి సగం. ఇగో చింతే మన అల్లం చట్నీ వేగా చేసుకొని చక్కగా ఉండాలి, సంతోషంగా. బాగున్నాయి. నన్ను మళ్ళీ ఎంచుకుంటున్నాను.
వస్తుంది.
మరి శాఖ సిటీ నా వరం అంటే.
లక్ష్మణరావు
అవును, పేరు
బజ్జీ చట్నీ, బొంబాయి చట్నీ అండి.
చెప్పనా?